Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తెలంగాణ రాష్ట్రంలో ఉపకార వేతనాలు, ఫీజు రియంబర్స్మెంట్స్ తక్షణమే విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి టి నాగరాజు అన్నారు. రాష్ట్రంలో ఉపకార వేతనాలు విడుదల చేయాలని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ముట్టడించడం జరిగింది. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ, గత ఆరేళ్ల నుండి విద్యార్థులకు ఇవ్వవలసిన ఫీజులను ప్రభుత్వం చెల్లించడం లేదు. తెలంగాణ రాష్ట్రంలో సంవత్సరానికి పద్నాలుగు లక్షల మంది విద్యార్థులు స్కాలర్షిప్ కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు. వీరికి సంవత్సరానికి మూడు వేల కోట్లు అవసరం అవుతాయి. కానీ రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు బకాయిలు పేరుకొని ఉన్నాయని అన్నారు.
చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు.
దుస్థితి ఈరోజు మేడ్చల్ జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో కనిపిస్తా ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజు షిఫ్ట్ వైజ్ గా జూనియర్ అండ్ డిగ్రీ కళాశాలలు నడుస్తూ ఉంటే ఈ రోజు షిఫ్ట్ వైజ్ షిఫ్ట్ వైజ్ కాకుండా ఈ రోజు షిఫ్ట్ వైజ్ కాకుండా రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ గా బిల్డింగ్ కేటాయించాలని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా దఫాల వారీగా పోరాటం చేస్తున్నా కూడా ఈరోజు కలెక్టర్ గారు కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కావచ్చు స్పందించకపోవడం సిగ్గుచేటు. ఈరోజు మేడ్చల్ జిల్లాలో విద్యారంగ సమస్యలు విద్యారంగ సమస్యలు పరిష్కరించకుండా ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రోత్సహిస్తూ ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థ ఫీజులు పెంచుతూ ఈరోజు అధికారులు ఈరోజు ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు కొమ్ము కాస్తా ఉన్నారు. కాబట్టి మేము చెప్పదలుచుకుంది ఒకటే, ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థను వ్యతిరేకించండి, ప్రభుత్వ విద్యారంగాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ గా కోరుతా ఉన్నాం. ఈ రోజు పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఇవ్వకపోవడం వల్ల మేడ్చల్ జిల్లాలో అనేక కాలేజీల్లో జూనియర్ నుంచి మొదలు పెడితే పీజీ, పిహెచ్డి, ఇంజనీరింగ్ దాకా విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ రోజు సర్టిఫికేట్ ఇవ్వకపోవడం వల్ల, వాళ్ళ మెమోలు ఇవ్వకపోవడం వల్ల ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆత్మహత్యలు చేసుకోకుండా ఈరోజు ఆపాలంటే పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు విడుదల చేయాలని చెప్పేసి కూడా భారత విద్యా ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.